ఈరోజు మనం చెప్పుకునేటువంటిది రాబోయేటువంటి క్రోధినామ సంవత్సరం గురించి. ఈ క్రోధినామ సంవత్సరము చాలా విపరీతమైనటువంటి అనర్థాలకి, విపరీతమైనటువంటి ఆర్థిక నష్టాలకు కొలువై ఉన్నది. అలాగే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడి వల్ల వచ్చేటువంటి అనర్థములు, అలాగే కుజుడి వల్ల జరిగేటువంటి విపరీతములు కూడా ప్రజలు ఆ బారిన పడతారని చెప్పేసి అని తెలియపరచడం అవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో చాలామంది ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, అలాగే పంట చేతికి అందకపోవటము, అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి కాకుండా ఉండటము, శత్రుభావనలు బాగా పెరగటము, దానివల్ల అనేక రకమైనటువంటి అనర్థాలకు దారితీసేటువంటి విధంగా ఈ క్రోధినామ సంవత్సరం ఉంది. అందరూ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా ఆరాధించవలసినటువంటి దైవం ప్రతి ఒక్క రాశి వారు, మేషాది Meena Rashi వారు, 12 మేషరాశుల వారు కూడా ఆచరించవలసినటువంటి దైవము, పూజించవలసినటువంటి దైవము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధించాలి. అలాగే ఆ యొక్క కుజుడికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ ఉంటే క్రోధినామ సంవత్సరంలో చాలా వరకు కూడా రుణబాధలు, ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఇతరమైనటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగి సుఖశాంతులతో ప్రజలు ఉంటారని చెప్పేసి మనవి చేస్తున్నాము. ఈ విధంగా మీరు ఈ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రతి నెలా వచ్చేటువంటి పంచమి షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి మాలాదీక్ష, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారికి ఇరుముడి అంటే పాలకావిడి, ఇవన్నీ కూడా సమర్పించేటువంటి వాళ్ళు సమర్పిస్తూ ఉంటారు. అవి చేసి చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించి తగు భక్తి శ్రద్ధలతో పూజించిన శ్రీ అంగారకుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతాము. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, ఎవరు కూడా విస్మరించద్దు. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడంలో సంశయం పడకుండా ఆరాధించండి. ఆ యొక్క భగవంతుని అనుగ్రహం పొందండి చెప్పేసి కోరుతున్నాము.